ఒకప్పుడు ఒక చిన్న పట్టణంలో రోహన్ అనే బాలుడు నివసించేవాడు. వేసవి సెలవుల్లో అతను తన తాతగారిని కలవడానికి వెళ్ళాడు. తాతగారితో ఆడుకుంటూ ఎంతో సమయం గడిపేవాడు. ఒకరోజు అతను తాతగారిని అడిగాడు, తాతయ్యా, నేను పెద్దవాడిని అయిన తరువాత విజయవంతమైన మనిషిగా మారాలనుకుంటున్నాను. విజయానికి మార్గాలు చెప్పగలరా? తాతయ్య చిరునవ్వుతో అతన్ని దగ్గరలోని నర్సరీకి తీసుకెళ్లాడు. అక్కడ రెండు చిన్న మొక్కలను కొనుగోలు చేసి ఇంటికి తీసుకువచ్చాడు. ఒక మొక్కను కుండీలో నాటి ఇంట్లో ఉంచాడు. మరొక మొక్కను ఇంటి బయట నేలలో నాటాడు. తాతయ్య రోహన్ని అడిగాడు, ఈ రెండు మొక్కల్లో ఏది బాగా పెరుగుతుందని అనుకుంటున్నావు? రోహన్ కొంత ఆలోచించి, ఇంట్లో ఉన్న మొక్కే బాగా పెరుగుతుంది. అది ఎండ, వర్షం, తుఫాను, జంతువుల నుంచి సురక్షితంగా ఉంటుంది అని చెప్పాడు. తాతయ్య నవ్వి, సరే, కాలమే నిర్ణయిస్తుంది అన్నాడు. ఆ తరువాత రోహన్ సెలవులైపోయాక ఇంటికి వెళ్ళిపోయాడు. 4 సంవత్సరాల తరువాత రోహన్ మళ్లీ తాతగారిని కలవడానికి వచ్చాడు. అతను తాతయ్యను చూసి, తాతయ్య, అప్పట్లో నేనడిగిన ప్రశ్నకు మీరు సమాధానం చెప్పలేదు. ఈసారి తప్పకుండా చెప్పాలి అన్నాడు. తాతయ్య నవ్వుతూ, ముందుగా ఆ మొక్కలను చూద్దాం అని అన్నాడు. ఇంట్లో నాటిన మొక్కను చూపించాడు. అది పెద్ద మొక్కగా మారినా ఇంకా బలహీనంగానే ఉంది. తరువాత బయట నాటిన మొక్క దగ్గరకు తీసుకెళ్లాడు. అది ఒక పెద్ద బలమైన చెట్టుగా మారి దాని కొమ్మలు విస్తరించి దారిన వెళుతున్నవారికి నీడనిచ్చింది. తాతయ్య రోహన్ని అడిగాడు, ఇప్పుడు చెప్పు, ఏది ఎక్కువగా పెరిగింది? ఏది విజయవంతమైంది? రోహన్ ఆశ్చర్యంతో అన్నాడు, బయట నాటిన మొక్కే తాతయ్య. కాని అది ఎన్నో కష్టాలు ఎదుర్కొంది కదా, అయినా ఎలా ఇంత బలంగా మారింది? తాతయ్య చిరునవ్వుతో చెప్పాడు, అవును, బయట మొక్క తుఫాన్లు, భారీ వర్షాలు, ఎండను ఎదుర్కొంది. కాని అవే దాని వేర్లను మరింత బలంగా చేశాయి. అది స్వేచ్ఛగా వేర్లు విస్తరించగలిగింది. అందుకే ఇప్పుడది బలమైన చెట్టయింది. ఇంట్లో ఉన్న మొక్కకు కష్టాలు లేవు, కాని అది బలహీనంగానే మిగిలిపోయింది. తాతయ్య తన మనవడిని చూస్తూ చెప్పాడు, రోహన్, జీవితంలో కష్టాలు ఎదుర్కోకుండా విజయాన్ని సాధించలేం. సౌకర్యాలనే ఎంచుకుంటే ఎదగలేవు. కష్టాలను స్వీకరిస్తే ఈ లక్ష్యమైనా సాధించగలవు. సమస్యలను అడ్డంకులుగా కాకుండా విజయానికి దారిచూపే మెట్లుగా భావించాలి. ఆ మాటలు రోహన్ మనసులో మారుమోగాయి. ఈ కథ మనకు చెబుతుంది, జీవితంలో ఎదురయ్యే సవాళ్లే మనల్ని బలంగా, విజయవంతంగా తయారుచేస్తాయి. కష్టాల నుంచి భయపడకుండా వాటి నుండి నేర్చుకునే అవకాశాలుగా తీసుకుంటే మనం మరింత ఎదుగుతాం. కాబట్టి జీవితంలో కష్టకాలం ఎదురైనప్పుడు వెనక్కి తగ్గకండి, నేర్చుకోండి, ముందుకు సాగండి. ఈ రోజు ఎదురయ్యే సవాళ్లే రేపటి విజయానికి పునాది అవుతాయి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు నేర్చుకున్నదాన్ని కామెంట్ చేయండి. ఈ సందేశాన్ని అవసరమైన వారితో పంచుకోండి. ఇలాంటి మోటివేషనల్ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాతి కథలో కలుద్దాం.